సాధారణంగా బెల్లం ప్రతి ఇంట్లోనూ దొరుకుతుంది. బెల్లం కేవలం ఆహారంలోని రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. అందుకే పెద్దలు పంచదారను తగ్గించి బెల్లం ఎక్కువగా వాడాలి అని చెబుతుంటారు. అయితే వంటగదిలో ఉంచిన బెల్లం చిటికెలో మీ అదృష్టాన్ని మార్చేస్తుందని మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం సహజంగా ఎంతో మేలు చేస్తుంది ఆరోగ్యానికి. మీరు ఆర్థిక సంక్షోభం నుండి బయటపడచ్చు. దీనికి మీరు సరళమైన పరిష్కారాన్ని అనుసరించాలి. అయితే ఈ పరిష్కారాన్ని అనుసరించడం ద్వారా బెల్లం మీ ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా మీ అదృష్టాన్ని కూడా మారుస్తుంది. మీరు ఆర్థిక సంక్షోభంను ఎదుర్కొన్నట్లు అయితే, డబ్బు సంపాదించడానికి సమస్యలు పడుతున్నట్టు అయితే, డబ్బు సంపాదించింది మిగలనట్లు అయితే ఈ పరిష్కారం మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మిమ్మల్ని వదలకుండా ఉంటే వంటగదిలో ఉంచిన బెల్లం మీ అదృష్టాన్ని మార్చగలదు. అయితే బెల్లం సులభమైన పరిష్కారాన్ని అవలంబించడం ద్వారా మీరు డబ్బుకు సంబంధించిన ప్రతి సమస్య నుండి కూడా బయటపడవచ్చు. అయితే ఇందుకోసం ముందుగా ఎర్రటి గుడ్డను తీసుకొని అందులో చిన్న బెల్లం ముక్కను వేయాలి. దానితో పాటు కొన్ని నాణాలను కూడా ఉంచండి. ఒక కట్టును కట్టండి, అంటే ఒక మూటలాగా తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో వద్ద లేదా విగ్రహం వద్ద ఉంచండి. ముందు 5 రోజులు ఉంచి అప్పుడు ఈ మూటను మీ ఇంట్లో లేదా మీ డబ్బు దాచుకునే చోటు ఉంచండి. బెల్లంతో ఈ రెమెడీ చేయడం వల్ల ఆర్థిక భారం తొలగిపోయి మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మీకు ఏదైనా కోరిక ఉంటే దానిని నెరవేర్చుకోవాలి అనుకుంటే 7 బెల్లం ముక్కలు, 1 రూపాయి నాణెం, 7 పసుపు కొమ్ములను తీసుకోండి. వీటన్నింటినీ పసుపు రంగు గుడ్డలో కట్టి గురువారం రైల్వే లైన్ దగ్గర విసిరేయండి. అయితే ఇలా విసిరేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను బలంగా కోరుకొని విసిరేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరిక తీరుతుంది. ఇంకా అంతేకాకుండా అదృష్టం కూడా వస్తుంది. మీరు ఇంట్లో ఉన్న బెల్లంతో ఆరోగ్యాన్ని, అందాన్ని పెంచుకోవడమే కాకుండా ఇకపై నుండి ఐశ్వర్యాన్ని కూడా పెంచుకోవచ్చు. ఈ చిన్న చిన్న రెమెడీస్ని మీరు ఇంట్లో యూజ్ చేయడం ద్వారా అందరికీ అందుబాటులో ఉన్న బెల్లంతో ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఇక ఎన్ని ఆర్థిక సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే ఈ బెల్లంతో echinna పరిష్కారాన్ని మీరు ప్రయత్నించి చూడండి. తప్పకుండా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంటిల్లిపాతి ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో కలకాలం వర్ధిల్లుతారు. ఇక ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు రావాలి అనుకుంటే, మీ ఫోన్కి ముందుగా అప్డేట్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు see you all, bye bye.